ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును. యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. దరిదాపు ఎంతో దుఃఖ సాగరంతో నిండిపోయినటువంటి దినాలవి. వారి నాయకుడైనటువంటి మోషే వారిని విడిచి దేవుని చెంతకు వెళ్ళినటువంటి దినాల్లో ఇశ్రాయేలు జనాంగమంతా దుఃఖసాగరంలో ఉంటుండగా దేవుడు యెహోషువను నిలబెట్టి వారిని బలపరిచి నడిపిస్తూ వచ్చినటువంటి దినాలవి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యెహోషువ సారథ్యంలో ఆయన నాయకత్వంలో దేవుడు తన ప్రజలను నడిపిస్తున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోకంలో నీ తోడు ఉన్నటువంటి వ్యక్తులు కడవరకు నీతో నడుస్తామని తీర్మానం చేసుకున్న వ్యక్తులు మధ్యలోనే నిన్ను వదిలి వెళ్ళిపోయి ఉండవచ్చు. నిరాశ, నిస్పృహ, వేదన, బాధ నిన్ను కృంగదీస్తూ ఉన్నటువంటి ఈ తరుణంలో మన రక్షకుడైన దేవుడు నీతో అభయం ఇస్తున్నాడు. నేను నీకు తోడైయుందును. నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో అంటున్నాడు, ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీకు తోడై ఉంటాను అని ప్రభు వాగ్దానం చేస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఎందుకనగా ఆయన యొక్క పరిపూర్ణ చిత్తం మన పట్ల సంపూర్ణంగా జరిగించడాని కొరకై దేవుడు మనకు తోడుగా ఉంటాడు అనే సత్యాన్ని ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోయేటట్లుగా చేసే పరిస్థితుల వైపు నువ్వు చూసి నీ విశ్వాసాన్ని వదిలిపెట్టుకోవద్దని పరిశుద్ధాత్మ దేవుడు మనకు మరొకసారి తన వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దావీదు అంటున్నాడు, ఇరవై ఏడవ కీర్తన మొదటి నుంచి గమనించినప్పుడు, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును? నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. నాతో యుద్ధం చేయుటకు దండు దిగినను నా హృదయం భయపడదు. నా మీదికి యుద్ధం రేగినను దీనిలో నేను ధైర్యం విడవకుందునని దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఎందుకనగా పౌలు గారు మాట్లాడుతూ అంటున్నారు, రెండవ తిమోతి నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం, అయితే నా ద్వారా సువార్త పూర్ణంగా ప్రకటింపబడు నిమిత్తము అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచెను అని మాట్లాడుతున్నాడు. కనుక నేను తప్ సింహము నోట నుండి తప్పింపబడితినని మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సింహము లాంటి మనుషుల మధ్యలో మనం సంచరిస్తున్నప్పటికీ దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. ఆయన నిన్ను విడువడు, ఏమాత్రం ఎడబాయడు. ధైర్యంతో విశ్వాసంతో ముందుకు సాగుదుముగాక.